సహారా డైరెక్టర్లను వెంటనే, సహారా డైరెక్టర్లను వెంటనే, మాకొద్దు మాకొద్దు సహారా, సహారా.
ఇప్పుడు రాష్ట్రంలో సహారా అనే ఒక సంస్థ యొక్క మోసాలు రోజు రోజుకు బయటపడుతున్నాయి. మరి ప్రధానంగా హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ములుకొండలో కూడా చాలా మంది బాధితులు ఉన్నారు. అయితే వాళ్ళు కూలీ నాలు చేసుకుని పొదుపు చేసుకుంటున్న పజ పైసలను ఒక సంస్థకి ఆ, రోజు రోజు డబ్బులు చెల్లించి తమ బిడ్డ పిల్లల కోసమో ఇళ్ళ కోసమో వాళ్ళు కూడబెట్టుకున్నారు. కానీ ప్రస్తుతం సహారా సంస్థ అనేది బోగస్ సంస్థగా మారిపోయింది. మరి అనేక మంది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అయితేనేది, ఏపీలో అయితేనేది, దేశంలో కూడా అనేక మంది బాధితులు ఉన్నారు. మరి ఆ బాధితుల పక్షాన నిలబడి వారికి ఎంతో కొంత న్యాయం చేయాలనే ఆశయంతో మనకు మేడం గారు అయితే ఉన్నారు. ఈమె అనేక జిల్లాలో కూడా పాదయాత్ర ద్వారా బాధితుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ యొక్క బాధలు గాథలు ఆమె స్వీకరించి మరి ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతుంది. మరి ప్రభుత్వం కూడా ఏ విధంగా ఈ బాధితులను ఆదుకుంటుంది అనే విషయాలు తెలుసుకునేందుకు మనతో పాటు మేడం గారు ఉన్నారు. అసలు ఈ సహారా సంస్థ అనేది ఎప్పుడు ప్రారంభమైంది, దీని ఉద్దేశం ఏంటి?
సహారా నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో యూపీలోని గోరఖ్పూర్లో స్టార్ట్ చేశారండి, అరేరియా అని ఒక జిల్లాలో. ఈయన సుబ్రతరాయ్ దీని చైర్మన్. కేవలం రెండు వేల రూపాయలతో తన వ్యాపారాన్ని మొదలుపెట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి, not only భారతదేశం అండి, ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద దిగ్గజాలలో ఈయన ఒక్కడండి. ఈ సహారా సంస్థ ఏదైతే గతంలో ఆయన ఆ ఊరూరా తిరుగుతూ ఒక మోటార్ సైకిల్ పైన, చిన్న స్కూటీ లాంటి మోటార్ సైకిల్ పైన బజ్జీలు, బోండాలు, మిరపకాయ బజ్జీలు అన్ని అమ్ముకునేవాడు. ఆ తర్వాత అక్కడ పరిచయాలు, ఆ జనాలతో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలను తనకు అనుకూలంగా మార్చుకొని ఈ విధంగా ప్రతిరోజు రిక్షా కార్మికులు, కూలీలు, ఆ రైతులు, కర్షకులు అందరి దగ్గర రోజుకు రూపాయి రూపాయి చొప్పున వసూలు చేస్తూ ఆ విధంగా అంచెలంచెలుగా తన విధానాన్ని మార్చుకుంటూ రూపాయి మొదలుకొని పది రూపాయలు డైలీ. ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న బడ్డీ కొట్లు వాళ్ళు ఉన్నారు, పది రూపాయలు, ఇరవై రూపాయలు. పాపం ఇక్కడ కమ్మరి వాళ్ళు రోజుకు వంద రూపాయలు కడుతున్నారండి. ఈ కడితే బానే ఉంది, ఇదంతా బానే ఉంది, కానీ నా యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ సంస్థ జనాల దగ్గర ఏదైతే డబ్బులు సేకరించిందో, ఈ డబ్బులు సేకరించి గత పదిహేను సంవత్సరాలుగా డబ్బులు చెల్లించకుండా మెచ్యూరిటీ అయినా, అంటే కాల పరిమితి గడిచిపోయి ముగించినా కూడా డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ సపోజ్ ఇప్పుడు ఈ అవ్వ ఉందండి, ఈవిడది ఒక బాండ్ ఉంది, ఉదాహరణకు నేను చూపిస్తాను మీకు. ఈ బాండ్ ఏదైతే ఉందో ఈ బాండ్ కాల పరిమితి నిండిపోయింది. ఈవిడ డబ్బులు కావాలి అని కార్యాలయానికి వెళ్ళినప్పుడు ఈయన ఏం చేస్తాడు, డబ్బులు ఇవ్వకుండా, సహారా వాడు డబ్బులు ఇవ్వకుండా, ఇది కాల పరిమితి, ఈ బాండ్ ఈ బాండ్ కాల పరిమితి నిండిపోయినాక డబ్బులు ఇవ్వకుండా ఏం చేస్తాడంటే ఈ బాండును మార్చి వేరే బాండ్ ఇస్తాడు.
మళ్ళీ ఎక్స్టెన్షన్,
మళ్ళీ దాన్ని దాన్ని ఏమంటారు, కన్వర్షన్ అంటారండి.
కన్వర్షన్. ఓకే,
ఈ కన్వర్షన్ చేస్తూ వేరే బాండ్ ఇస్తాడు కానీ డబ్బులు ఇవ్వడండి. అయితే
అంటే ఎంత మేడం దీని ఎన్ని ఇయర్స్ సంవత్సరాలు?
ఆ, సంవత్సరం మొదలుకొని ఇది పదిహేను సంవత్సరాల వరకు దీని కాల పరిమితి ఉందండి. ఈ విధంగా కన్వర్షన్ చేస్తున్నాడే కానీ డబ్బులు ఎక్కడా పేమెంట్ చేయట్లేదు. అయితే చాలా విచిత్రమైన సంఘటన, హాస్యాస్పదమైన సంఘటన, గగుర్పాటు నివ్వెరపోయే సంఘటన ఏంటంటే రెండు వేల పన్నెండో సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక ఆదేశం ఇచ్చింది. ఏమనంటే సహారా బాధితులకు పదిహేను శాతం వడ్డీతో డబ్బులు చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశం ఇస్తే వీళ్ళు ఏం చేశారు, ఈ బాండ్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఈ ఈవిడ బాండు రెండు వేల పన్నెండులో మెచ్యూరిటీ వీళ్ళ డబ్బులు ఇచ్చేయమన్నారు కదా, అయితే రెండు వేల పదకొండో సంవత్సరంలోనే ఈ బాండు మార్చేశారు.
ఓకే
ఏది మెచ్యూరిటీ అయిన బాండును ప్రజల అనుమతి లేదు, ఏజెంట్ అనుమతి లేకుండా దీనిని ఆటోమేటిక్ గా మార్చేసి సుప్రీం కోర్టుకి ఏం చెప్పారంటే డబ్బులు పేమెంట్ చేశామని చెప్పారు. ఎన్ని కోట్లు? పదివేల కోట్ల రూపాయలను వీళ్ళు డబ్బులు పేమెంట్ చేశామని చెప్పేసి సుప్రీం కోర్టుకు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా ఒక విచిత్రమైన సం- సంఘటన ఏంటంటే ఒక కోర్టు ఆదేశించిన తర్వాత దానిని అమలు చేశారా లేదా అని చూడాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. అమలు చేయడం కాదండి, అమలు సక్రమ మార్గంలో జరుగుతుందా కానీ అది ఎక్కడా జరగలేదండి. ఈ విధంగా ఆ రోజు నుండి రెండు వేల పన్నెండు నుండి మొదలుకొని ఇదే తంతు మెచ్యూరిటీ కాల పరిమితి తీరిపోగానే ఎవరైనా మీలాంటి మీడియా మిత్రులు పోయి వాళ్ళ మీద బాగా ప్రెజర్ చేసి ఇస్తావా చస్తావా అంటే అప్పుడు భయానికి, లేదా ఒక పోలీస్ యంత్రాంగం నుండి ఒక ఉదిక అధికారి ద్వారా, ఒక ఆ రాజకీయవేత్త ద్వారా ఏదో ఒక ఫోర్స్ ఉపయోగిస్తే మాత్రం ఖచ్చితంగా డబ్బులు చెల్లిస్తారు. కానీ అందరికీ మాత్రం అంటే వీళ్ళ మీద ఉక్కుపాదం మోపి వీళ్ళ మీద ఏదన్నా బలప్రయోగం చేసినప్పుడు మాత్రమే అక్కడ పేమెంట్లు జరిగినాయి. కానీ ఇప్పుడు ఎక్కడా డబ్బులు పేమెంట్లు జరగట్లేదు. బాండ్ల మీద బాండ్లు మారుస్తూ జనాలను మోసం చేయడం జరుగుతుంది.
మేడం, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి, ఎంతమంది బాధితులు ఉంటారు, అమౌంట్ ఎంత ఉంటుంది?
భా భారతదేశంలో మొత్తం ఐదు వేల బ్రాంచెస్ ఉన్నాయండి సహారా బ్రాంచెస్.
మేడం
మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా ఒక ఫోర్ హండ్రెడ్ ఎబోవ్ బ్రాంచెస్ ఉన్నాయండి ఓన్లీ తెలంగాణలో. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలో ఎక్కడా సహారా లేదు, నామమాత్రం కూడా లేదండి. ఇప్పుడు అంతా క్లోజ్ అయిపోయింది. కానీ విచిత్రం ఏంటంటే మరి మన పాలకుల నిర్లక్ష్యమా, పాలకులకు మరి ఇంకా ఏమైనా ములుపులు ముట్టాయా నాకు తెలియదు. కానీ తెలంగాణలో మాత్రం ఇంకా సహారా ఇండియా యథేచ్ఛగా నడుస్తున్నది. దానికి నిదర్శనం ఈ రోజు ప్రత్యక్ష తార్కాణము, ప్రత్యక్ష ఎగ్జాంపుల్ మీ ముల్కనూరు బ్రాంచ్. ఎందుకంటే మేము ఎక్కడ వెళ్ళినా కూడా ఇంకా బ్రాంచెస్ లేవు, క్లోజ్ అయిపోయినాయి. కానీ ముల్కనూరులో ఇంకా అక్రమ వ్యాపారం చేస్తున్నారు. ఎందుకు అక్రమ వ్యాపారం అంటున్నా అంటే సంస్థను రెండు వేల ఇరవై రెండు మార్చిన మూసివేసినాక ఇప్పుడే ఒక బాధితురాలితో ఒక ఏజెంట్ తో ఇంటరాక్షన్ చేశామండి. కాన్ఫరెన్స్ కలిపినప్పుడు ఆ ఏజెంట్ ఈ అమ్మాయిని దబాయిస్తున్నాడు. ఆ అమ్మాయి చెప్తున్నది, సార్ ఇక్కడ వచ్చినారు సహారా మరి మోసం అంటున్నారు ఏంటి అన్నప్పుడు ఆ ఏజెంట్ ఈమెను దబాయిస్తున్నాడు, వాళ్ళు అలాగే చెప్తారు అదంతా అబద్ధం అన్నప్పుడు నేనేమన్నాను, మీడియా మిత్రులు అందరూ ఉన్నారు మరి వాళ్ళ ముందు నువ్వు చెప్పబ్బా, నువ్వు ఏంటి పరిశ్రమలు, నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు అన్నప్పుడు ఆయన నో ఆన్సర్. అసలు రిప్ సార్ ఒక్క విషయం ఏంటంటే యాక్చువల్లీ సహారా చాలా తెలివిగా సహారా చాలా తెలివిగా ఏ కేసులు లేకుండా ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారు, ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలియదండి.
కేసులు కేసులు పెట్టచ్చా పోలీస్ స్టేషన్ వెళ్ళి?
కేవలం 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 తెలంగాణలోనే కేసులు నమోదు కావట్లేదు. భారతదేశంలో నేను ప్రత్యక్షంగా ఒక డైరెక్టర్ను మురేనా అనే ఒక జిల్లా, గ్వాలియర్ సిటీకి నలభై కిలోమీటర్ల దూరం ఉన్న మొలేనా మురేనాలో ఒక పోలీస్ ఉన్నతాధికారికి ఓన్లీ ఎస్పీ ర్యాంక్ ఆఫీస్ కి ఫోన్ చేసి, సార్ ఇక్కడ పలానా ద్వారా డైరెక్టర్ పలానా ఎయిర్పోర్ట్ లో ఉన్నాడని అన్నప్పుడు ఫోన్ కాల్ ద్వారా ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో ఒక డైరెక్టర్ ను అశుతోష్ గారిని అరెస్ట్ చేయడం జరిగిందండి. కానీ మన దగ్గర పదే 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 పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అభ్యర్థించినా కూడా ఒక్క కేసులు నమోదు కావట్లేదు. ఇది చాలా విచిత్రమైన
బాధితుల పక్షాన మీరు ఏం పోరాటం చేస్తున్నారు? లాస్ట్కు వారికి న్యాయం చేకూరుతుందా?
సార్. నా నాకు తెలిసినంత వరకైతే సహారా లాంటి సంస్థలను గెలవడము ఒక కొండను ఢీకొనటం అండి, కొండను ఢీకొట్టడం. ఇది అంత ఆషామాషి వ్యవహారం కాదు. కానీ నా పోరాటంలో న్యాయం న్యాయం ఉంటే, ధర్మం ఉంటే, ప్రభుత్వాలు చెలిస్తే, ప్రభుత్వాలు చెలించాలి, ప్రభుత్వాలు దిగి రావాలి అంటే ప్రజలు రావాలి. ప్రజలు ఎప్పుడైతే తమ గొంతును వినిపిస్తారో, లక్షల సంఖ్యలో ప్రజలు ప్రభుత్వాలకు తమ బాధను గోడును విన్నవించుకుంటాయో, రోడ్లు ఎక్కుతారో అప్పుడు మాత్రమే ప్రభుత్వాలు దిగొస్తాయి. అంతవరకు మాకు న్యాయం జరుగుతుందని నేను అనుకోను. కానీ ప్రజలకు విషయాన్ని తెలియకుండా ఏజెంట్లు, అక్కడ ఉన్నటువంటి మేనేజర్లు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దీనికి స్వస్తి పలికి ఏజెంట్లు గనక ఈ వ్యాపారాన్ని బంద్ చేసి సంస్థలు గనక మూసివేసినట్లయితే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం
మీరు కూడా గతంలో సహారా మేనేజర్గా పనిచేశారు.
జరుగుతుంది.
అప్పుడు
నేను మేనేజర్ని కాదండి, యాక్చువల్లీ మా హస్బెండ్ మేనేజర్, మా వారు మేనేజరు.
ఓకే ఓకే ఓకే
అయితే విషయం ఏంటంటే వాస్తవానికి గ్రహించింది కూడా నేను అక్కడే అండి. ఎప్పుడైతే మేము వాళ్ళతో సాన్నిహిత్యంగా మెదులుతున్న క్రమంలో ఎప్పుడైతే మాకు పేమెంట్లు రావట్లేదు, అప్పుడు నేనేమనుకున్నామంటేను, నేను నేను అందులో బాధ్యురాల్ని కాదు, నేను ఒక డిపాజిటర్ని కాబట్టి నేను గ్రహించింది ఏంటంటే మనకు మనం ఇందులో పనిచేస్తున్న వాళ్ళము మనకే రావట్లేదు.
ఓకే.
నువ్వు ముఖ్యంగా ఉద్యమం మొదలెట్టింది నా ద్వారానేనండి. నేను నా బిడ్డకు కేవలం ఒక ఇరవై వేల రూపాయలు, నా అప్పటి వరకే ఒక అరవై లక్షల రూపాయలు మెచ్యూరిటీ వస్తే ఇరవై వేల రూపాయలు నా బిడ్డ ఫీజు అడగడానికి వెళ్ళినప్పుడు తిరస్కరించినప్పుడు నా నా కడుపు మంటలో నుండి పుట్టిందే ఉద్యమము. కాబట్టి నేను అనుకున్నాను, ఓహో ఇక్కడ ఏదో లోపాలు ఉన్నాయి, లూపోల్స్.
అంటే మీ హస్బెండ్ గారు ఎంతమంది తీసుకున్నారు మేడం డిపాజిట్లు? ఎంతమంది?
ఇది జనగాం బ్రాంచ్ మేనేజర్ అండి.
జనగాం బ్రాంచ్.
ఆయన జనగాంలో బ్రాంచ్ మేనేజర్.
ఆహా, ఎంత ఉంటాయి మేడం ఆడ?
వాళ్ళు కోట్ల రూపాయలు ఉంటాయండి, కోట్ల రూపాయలు ఉంటాయి.
ఆహా.
ఇప్పుడు జనగామ బాధితులంతా కూడా ఇప్పుడు నిన్న వరకు మాతో పాదయాత్రలోనే ఉన్నారు. ఇప్పుడే జస్ట్ ఇంతకుముందే వెళ్ళడం జరిగింది. సోదరుడు కూడా మాతో పాటు పాదయాత్రలో మొదటి నుండి వీళ్ళంతా కూడా ఒక టీమ్ గా ఏర్పడ్డాం. మేము భారతదేశం అంతా తిరుగుతున్నాము. కాకపోతే విషయం ఏంటంటే సార్, ఇప్పుడు ఎవరు చేసి ఏజెంట్ ఎక్కడా కూడా బాధ్యుడు కాదు
ఏజెంట్ల మీద బాధితులు పదే పదే ఒత్తిడి చేస్తున్నారు. కొంతమంది ఏజెంట్లు ఆత్మహత్య పరిస్థితులు ఉన్నారు. దాని మీద మీరు ఏం
అండి. ఆత్మహత్య పరిస్థితిలో కాదండి, ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది ఆల్రెడీ ఆత్మహత్య చేసుకున్నారయ్యా భారతదేశ వ్యాప్తంగా.
చేసుకున్నారు? అవును.
నిన్నటికి రాత్రి నాకు చాలా ప్రియమైన సోదరుడు నిన్నటికి నిన్న ఆయన, ఎందుకంటే నన్ను ఒక కూతురు కంటే ఎక్కువగా భావించేవాడు ఆయన. ఆ నా సోదరుడు రాత్రి ఆ, నిన్న హార్ట్ అటాక్ తో చనిపోవడం జరిగింది. అది నాకు చాలా బాధించే విషయం. కానీ ఆయన పదే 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 ఒకే మాట అనేవాడు, అమ్మా నా డబ్బులు ఇప్పిస్తావా, నా డబ్బులు వస్తాయా? ఇలాంటి బాధలు నేను చూడలేనయ్యా, తట్టుకోలేను. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది, దేవుడా ఇవన్నీ చూసే కంటే ముందు నేనే చస్తే బాగుంటుందేమో అని.